ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికి వందనాలు. ఈరోజు మనం మాట్లాడకపోయే అంశం దేవుడు ఉన్నాడా లేడా అనే దానికి నేను ఒక ఓపెన్ ఛాలెంజ్గా ఈరోజు లేఖనాల పరిశోధన ఆధారంగా ఈరోజు తెలుసుకొని పోతున్నాను. అయితే బైబిల్ సకల శాస్త్రాలకు అధిగమించిన బైబిల్గా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వాడబడుతున్నది. ప్రపంచ దేశాలలో అత్యధికంగా వాడబడుతున్న ఏకైక దైవ గ్రంథం ఏంటంటే బైబిల్ గ్రంథం. సకల శాస్త్రాలను అధిగమించిన బైబిల్. లోకంలో దేవుడు దేవుళ్ళు అనబడిన ప్రతి అనేకమైన ఉన్నవి, కానీ మన దేవుడు మహోన్నతుడు, మహాగణుడు. దేవుడు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు ప్రభు. ఆయన నేను నేనే, నేను యెహోవా అని చెప్పుకుంటున్నాడు. అయితే ఈనాడు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే దేవుడు ఉన్నాడా లేడా అనే అనేకమైన సందేహాలు, తలంపులు ఇప్పుడున్న కల్చర్ పరంగా, సంస్కృతి పరంగా అనేకమైన వాటిలో అనేకమైన ఇరుకులలో ఇబ్బందులకు గురవుతున్నారు. అయితే పాశ్చాత్య సంస్కృతిని అనేకమైన ఇప్పుడు ఉన్న పరిస్థితులకు అనుగుణంగా లోకంలో దేవుని విడిచిపెట్టి నాస్తికవాదం అనే వ్యక్తులు కూడా బయలుదేరినారు. అయితే దేవుడు లేడు, దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఉంటే నాకు చూపి, దేవుడి యొక్క అడ్రస్ చెప్పు, నేను వెళ్ళొస్తాను అని అంటున్నారు. అయితే దేవుడు అసలు నువ్వు చూస్తున్న సూర్యునే చూడలేకపోతున్నావే. ఒక్క నిమిషం, ఒక 5 నిమిషాలు నువ్వు నిలబడి నీ చంద్రుని చూడగలుగుతావా? అయితే దేవుడు చూసిన ఏ నరుడు బతకజాలడు అంటున్నారు ద్వితీయోపదేశ ఖండంలో. ఆయన చూసిన ఏ నరుడు బతకజాలడు. అయితే మోషేకు ప్రత్యక్షమై నేను చూస్తాను ప్రభా అన్నప్పుడు, నువ్వు నాకు నా యొక్క మబ్బుని, ఒక కారు మబ్బుని కొండల మీద వేస్తున్నాను, నా ముఖమును నా స్వరూపమును చూడలేవు, కానీ నేను ఒక ప్రభావాన్ని చూపిస్తానని చెప్పినప్పుడు ఆయన ఆ మోగి అంత గొప్ప భక్తుని కూడా చూపించలేకపోయినా. అయితే ఇక్కడ మనం అంశం ఏంటంటే, అయితే లోకంలో సైంటిఫికల్గా మనం చూసినట్లయితే భూమి ఏ విధంగా ఏర్పడది, ఒక బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ద్వారా భూమి ఏర్పడదని అనుకుంటున్నాను. అయితే సైంటిఫికల్గా భూమి దేవుడు లేడు, సృష్టి తనకు తాను ఏర్పడింది, ఒక సైంటిఫికల్ ప్రూఫ్గా అంటున్నారు. ఒక బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం అంటే ఒక శబ్దం, ఆ ఒక శూన్యంలో ఒక శబ్దం బద్దలై దాని ప్రకారంగా అవి ఎక్కడెక్కడ పడి దాని భాగాలుగా ఏర్పడి దానికి అదే ఆకృతి చెందింది, దానికి అదే రూపాంతరం చెందింది అంటున్నారు బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ద్వారా. అయితే భూమి భాగాలుగా అయితే మనం ఒక కుండని పలగొడితే మళ్ళీ అతుకుతుందా? అయితే గురుత్వాకర్షణ శక్తి అంటున్నారు. గురుత్వాకర్షణ శక్తి ద్వారా మనం పలగొడితే మళ్ళీ ఏ విధంగా అతుకుతుంది? అది అనే తప్పుడు సిద్ధాంతం, బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం అనే తప్పుడు సిద్ధాంతాన్ని ఇప్పుడు భూమి నిర్మాణం అయ్యే దానికి చెప్పినారు. బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ఒక భూమిలో ఒక పేలుడు సంభవించింది. సంభవించడం ద్వారా అనేకమైన పదార్థాలు అక్కడికి పలిగిపోయే విశ్వంలో విస్ఫోటనం చెంది అవి దానికదే అక్కడ దానికి గ్రహాలుగా ఏర్పడ్డాయి అంటున్నారు. అది తప్పుడు సిద్ధాంతంగా, అది ఒక శాస్త్రీయబద్ధంగా లేదని చెప్పబడుతుంది. అయితే అనేకమైన శాస్త్రాలు, అనేకమైన మత గ్రంథాలు ఉన్నాయి. అయితే ఈ గ్రంథాలు కూడా ఈ మా దేవుడి విగ్రహారాధన అనేకమైనవి ఏర్పడ్డాయి. ఇక బైబిల్ గ్రంథాలు అనేకమైన మార్లు చూసినట్లయితే మోషే ఆ సీనాయి కొండ మీదకి వెళ్ళి తడువులాడడం లేట్ చేసినప్పుడైతే అక్కడున్న ప్రజలు ఆ మోషే ఏడి, అతని భక్తుడు దేవుడు లేడు, ఒక మనమే ఒక బంగారు దూడను చేసుకోవాలని ఒక రూపాన్ని ఒక ఆకారాన్ని చేసుకున్న అప్పటి నుంచి కూడా ఆ విగ్రహాల పూర్వకాలం నుంచే విగ్రహారాధన స్టార్ట్ అయిందని చెప్పబడుతుంది. అబ్రహాం కాలం నుంచి కూడా ఆయన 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 అబ్రహాం కాలంలో కూడా సూర్యదేవుని ఆరాధించేవాడు. అబ్రహాం కాలంలో కూడా ఒక ఒక శాస్త్రీయబద్ధమైన అయితే దేవుడు ఎప్పుడైతే శాపానికి దేవుడు ఆదాం అవ్వలను ఆది మానవులను ఆదాం అవ్వలను శాపానికి గురి చేసిన అప్పటి నుంచి కూడా దేవునికి యాంటీగా, దేనికి విరోధంగా ఆ సాతాను విరోధంగానే ఆది నుండి వాడు చెడు చేసేవాడుగానే ఉంటున్నాడు, దేవునికి విరోధంగానే ఉంటున్నాడు. కాబట్టి వాడు పడదోయబడి వారి యొక్క తోటలో ఉన్న ఆది ఆదాములను ఆది మానవులను ఫస్ట్ చెరిపివేయాలని దేవునికి దూరంగా దేవుని దూరంగా వారిని ఎడబాటు చేయాలి. అప్పటి నుంచి వాడికి పన్నాగాలు కన్నా దేవుని నుంచి దూరంగా విడిచిపోవాలి అనేకమైన విగ్రహారాధనలు. అయితే అబ్రహాం కూడా కల్దీయుల దేశంలో విగ్రహారాధన చేసిన ఆ దేశంలో నుండి ఆ దేశం నుండి విడిచిపెట్టి నేను నీకు చూపించు దేశంలోకి రమ్మన్నాడు అబ్రహాం దేవుడు. అయితే అయితే భూమి నిర్మాణం కూడా ఈ శాస్త్రబద్ధంగా ఏర్పడలేదని చెప్పబడుతుంది. అయితే ఈ విధంగా దేవునికి వెడబాటుకు, దేవునికి దూరంగా తను చేసుకుని తన స్వరూపంలో తనకు పోలికలో దేవుడిని చేసుకున్నాడు మానవుడు. దేవుడు మానవుని తన పోలికలో, తన స్వరూపంలో, తన పోలికంటే తన యొక్క గుణలక్షణాలను ఆవరింపజేసినాడు. తన యొక్క గుణలక్షణాలు అనేటి మంచితనము, సాత్వికం, ప్రేమ ఇవన్నీ మానవునికి ధరింపజేసినాడు. తన స్వరూపం, తన యొక్క ఆకారాన్ని ధరింపజేసినాడు. తన ఒక మట్టి నేల మట్టితో ఒక మట్టి ముద్దగా చేసుకొని మానవుని ఒక ఆకారంగా తన యొక్క పోలిక తన యొక్క స్వరూపంలో చేసుకొని మానవుని ఒక ఆకారంగా సమతలమైన భూమిపై నిలబెట్టినాడు. అయితే ఈ విధంగా దేవుడు తన యొక్క పోలికను తన స్వరూపాన్ని ధరింపజేసుకుంటూ దేవుడు అనాది కాలంలోనే దేవుడు తన కుమారులుగా తన కుమార్తెలుగా ఉండాలనుకుంటున్నాడు. అయితే భూగోళము శాస్త్రవేత్తలు చూసినట్లయితే భూగోళము టాలమీ భూమి గుండ్రంగా ఉన్న టాలమీ 18వ శతాబ్దంలో 16వ శతాబ్దం చెప్పినాడు. అయితే 18వ శతాబ్దంలో అయితే ఈ బైబిల్ గ్రంథం రాయబడి క్రీస్తుకు పూర్వం 1600 సంవత్సరాలకు పూర్వమే రాయబడ్డది ఈ బైబిల్ గ్రంథం. అయితే భూగోళము ఈ భూమి నివాసయోగ్యమైన భూగోళము మీద అని యోబు గ్రంథం 37 అధ్యాయం 12 వచనంలో చెప్పబడుతుంది. అయితే ఇప్పుడున్న శాస్త్రవేత్తలు దేని గురించి తర్కిస్తున్నారు అంటే దేవుని అంతరిక్ష మండలంలోకి పోయి దేవుని దగ్గర పోయి భూమి గుండ్రంగా ఉందని చెప్తున్నారా? కాదండి, ఇవన్నీ బైబిల్లో నుంచి కాపీ కొట్టినవి మాత్రమే అని చెప్పబడుతుంది. డార్విన్ కూడా దేవుడు మనిషి కోతి నుండి వచ్చాడని డార్విన్ సిద్ధాంతం చెప్తుంది. అయితే మనిషి కోతి నుండి వస్తే ఇప్పుడున్న మనుషులకు కూడా ఒక తోక ఉండాలి. తోక అంటే కాలక్రమేణా తగ్గిపోయింది. కాలక్రమేణా తగ్గిపోతే ఇప్పుడు అది సపోర్ట్ సిద్ధాంతంగా డార్విన్ చనిపోయే ముందు తన సిద్ధాంతం తప్పని ఒప్పుకున్నాడు. అయితే ఇదే గురుత్వాకర్షణ శక్తి కూడా అంటున్నాడు. ఇది గురుత్వాకర్షణ శక్తి కూడా అనేకమైన శాస్త్రవేత్తలు గురుత్వాకర్షణ శక్తి అరిస్టాటిల్ చెప్తూ వస్తున్నారు. భూమికి గురుత్వాకర్షణ శక్తి దానివల్ల శాస్త్రీయపరంగా అంటున్నాడు. శాస్త్రీయంగా భూమి వేలాడదీస్తుంది అంటున్నాడు. అయితే మీ భూమండలం పైన యోబు గ్రంథంలో అదే చూసినట్లు 26 గ్రంథం 7 వచనాలు ఈ భూమి మండలం పైన భూగోళాన్ని శూన్యంలో దేవుడు వేలాడదీసెను, ఆయన దేవుడే వేలాడదీసెనని బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథం 26, 27, 26, 7 వచనాల్లో చెప్పబడుతుంది. చూడండి, దీని యొక్క మహా అందుకని సకల శాస్త్రాల కంటే సైన్స్ యొక్క జ్ఞానానికి, లోక జ్ఞానానికి అందని జ్ఞానం బైబిల్ గ్రంథంలో చెప్పబడుతుంది. ఈ మహాజ్ఞానం అన్ని భాగాలు, అన్ని యొక్క శాస్త్రాలు ఇందులో మిళితమై ఉన్నాయి. అయితే హిందువుల పరంగా చూసినట్లయితే ఆ ఒక భూమి ఏకో ఒక శబ్దం ద్వారా, ఓంకార శబ్దం ద్వారా, ఏకో నారాయణ అనే ఒక శబ్దం ద్వారా భూమి ఏర్పడది. ఆయన శబ్దం ఓంకార శబ్దం ద్వారా భూమి ఏర్పడి ఆయన ఏకేశ్వరుడు మహోను ఆయన బ్రహ్మ ఈశ్వరుడిగా ఏర్పడ్డారని చెప్పబడుతుంది. ఇది అదిగా అండి. దేవుడు ఆయన వాక్ తన యొక్క స్వరూపాన్ని పోలికను అనాది కాలం నుండే పూర్వకాల భూమి మానుషులను ఏర్పడకముందు తన స్వరూపాన్ని తన పోలికను బయట పెట్టలేడండి. నేను నన్ను చూసిన ఏ నరుడు బతకజాలడు. ఇప్పుడున్న మనుషులకు ఆకారాలు ఏ విధంగా వస్తున్నాయంటే నేను అదే చెప్పినాను. ఆడు దేవుని యొక్క ప్రధాన దూతగా ఉన్న వాడు పడదోయబడి ఆ ఆది ఆదాములను ఆది మానవులను చెప్పేసి దేనికి దూరంగా దేనికి ఎడబాటు చేయాలని వారికి దేవునికి విరోధంగా ఒక ఆకారాన్ని అన్య దేవతల యొక్క విగ్రహాలు చేసేటట్టుగా వాడు దేవునికి మానవ మనుషులని ఎడబాటు చేయాలని అప్పటి పూర్వకాలం నుంచి పన్నాగాలు పన్నాడు అని చెప్పబడుతుంది. అయితే ఇప్పుడున్న మనుషులు కీర్తనల గ్రంథాలు 14వ అధ్యాయం 12 వచనంలో దేవుడు లేడని వారు దేవుడు లేడని చెప్పుకుని వారు అనేకులు, వారు చెడిపోయిన కార్యం చేస్తారట, అసహాయ కార్యం చేస్తారు, వాడు వెర్రివాడుగా ఉంటున్నారు. అయితే దేవుని గురించిన జ్ఞానము వెర్రితనంగా ఉందట వాళ్ళకు. అయితే మనం రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. కీర్తనల గ్రంథం 14వ అధ్యాయం దేవుడు లేడని చెప్పుకునే వారు అనేకులు, వారు చెడిపోయిన వారు అసహాయ కార్యములు చేస్తారని చెప్పబడుతుంది. అయితే దేవుడు లేడని ఏ విధంగా ఉంటున్నావు? ఈ ప్రకృతి ఆకాశంలోను ఆకాశ నక్షత్రాలను చూడు, అవి నీకు తేట తెల్లపరుస్తుంది అంటున్నాడు 119 కీర్తనలో. ఆకాశంలో చూడుము, అవి నీకు బోధపడుతున్నవి. ఆ అంతరిక్షం చూడు, అవి నీకు తేట తెల్లపరుచున్నవి అని చెప్తున్నారు. కీర్తన గ్రంథంలో చెప్పబడుతుంది. 14 అక్కడ చోట రాయబడ్డది. ఆకాశములు దేవుని మహిమను వివరించుతున్నవి, అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురపరుచుతున్నాడట. ఆకాశంలో దేవుని మహిమను వివరిస్తున్నాయి. ఆ అంతరిక్షం ఆకాశ మండలం చూస్తే నువ్వు ఏం చేస్తావు? అయితే నువ్వు దేవుడు నీకు కనపడతలేడు అనుకుంటున్నావు. నువ్వు చుట్టూ ఉన్న గాలి నీకు ఒక ఉత్తరం నుంచి దక్షిణకి ఏ ఏ చోట వీస్తుందో నీకు గుర్తించగలవు, గుర్తించలేవు. కాబట్టి నువ్వు చూసిన ఒక సూర్యుని ఒక 5 నిమిషాలు చూడలేవే, దేవుని చూసి నువ్వు బ్రతకజాలం అంటున్నాడు. కాబట్టి ఆయన పూర్వకాలం నుంచి కూడా, ఆయన అనాది కాలం నుంచి కూడా ఎవరు ఆయన రూపాన్ని ఆయన రూపాన్ని ఎవరికి బయలుపరచలేదండి. ఆయన ముఖాన్ని, ఆయన రూపాన్ని ఎవరికి బయలుపరచలేదు. కాబట్టి ఇవన్నీ మనుషులు నానా విధములైన తంత్రం కల్పించుకున్నారు. కాబట్టి అంతరిక్షం ఆయన మహిమను ప్రకటించుతున్నది. అయితే ఆకాశంలో దేవుని మహిమను వివరిస్తున్నది. ఆకాశంలో దేవుని మహిమను వివరిస్తున్నది. అంతరిక్షం ఆయన చేతి పనిని ఆయన ఏ విధంగా చేసినాడు, ఆయన యొక్క మహాజ్ఞానాన్ని, ఆయన మహోన్నతుడు, మహాగణుడు, సర్వశక్తిమంతుడు, ఆయన మహాజ్ఞాని, ఆయన యొక్క జ్ఞానాన్ని ప్రచురం చేస్తున్న అంతరిక్షం అంటే ఈ ఆకాశ నక్షత్రం, పాలపుంత నక్షత్రం, ఇవన్నీ ఆయన యొక్క చేతి పనులు, ఇవన్నీ ఆయన చేతి పనులు అన్నీ. కాబట్టి 139 కీర్తనలు అంటున్నాడు, నువ్వు ఇక ఆకాశంలో కలగజేసిన విధములను చూడగా నాకు భయమును ఆశ్చర్యం నాకు పుట్టుచున్నవి. యెషయా గ్రంథం 4:40-20 వచనంలో వీటన్నీ సృజించిన అర్థమవుతుంది. వీటన్నిటి ఏ విధంగా ఆకాశంలో ఇవన్నీ పైన ఆకాశ నక్షత్రాలు అన్నిటిని చూసినట్లయితే వీటిని ఏ విధంగా సృజించనో అర్థమవుతుంది. కాబట్టి మీ మనోనేత్రములు వెలిగింపబడాలంటున్నాడు. దేవుని యందు మీరు విశ్వాసం ఉండాలంటే మీ మనోనేత్రములు వెలిగింపబడినందున అంటున్నాడు. మీ యొక్క మనోనేత్రం వెలిగించినప్పుడే ఆ మీ యొక్క విశ్వాసానికి, అంటే విశ్వాసం అంటే ఏంది? నిరీక్షింపబడుతున్నది. అంటే మేము దేని కొరకు అంటే లేనిది ఉన్నదని నమ్మటం విశ్వాసం. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. అదృశ్యమైనవి ఉన్నవనటకు నీకు దేవుడు కనిపిస్తలేడు, అదృశ్యమైన వాడు. కాబట్టి ఉన్నవని నమ్మటమే విశ్వాసం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండటం అసాధ్యం అంటున్నాడు. కాబట్టి విశ్వాసం లేకుండా ఆయనను కనుగొనలేము. కాబట్టి దేవుడు లేడనే వారు బుద్ధిహీనులు, అసహాయకారం చేస్తారు. కాబట్టి నువ్వు ఈరోజు బుద్ధిహీనంగా ఉంటున్నావా, బుద్ధిమంతుడిగా ఉంటున్నావా? ఆయన జ్ఞానాన్ని, ఆయన యొక్క మహిమను తెలుసుకుంటున్నావా? ఈరోజు ఆయన మహిమను యొక్క ఆయన జ్ఞానాన్ని, ఆయన చేసిన కార్యాలను, ఆయన ఏ విధంగా మనకి ఈ విధంగా ఆకారం వచ్చింది, ఏ విధంగా తన యొక్క జ్ఞానం చొప్పున నువ్వు నడుచుకొని చూస్తున్నావా? అయితే సకల శాస్త్రాల్లో దేవుడు అధిగమించిన బైబిల్గా ఈరోజు మనకు రుజువులు, ప్రమాణాలు చెప్పబడుతున్నాయి. కాబట్టి అన్ని రకాల రుజువులు, ప్రమాణాలు నిజమైన దేవుడు ఎవరో నువ్వు తెలుసుకో సోదరి సోదరు. నువ్వు చెప్పే విధంగా కాకుండా నువ్వు లేఖన అన్ని శాస్త్రాలను అధిగమించి అన్ని శాస్త్రాలను చదివి నువ్వు తర్కించినట్లయితే నిజమైన దేవుడు ఒక్కడే తెలుస్తుంది. ఆయన ఒక్కడే, ఆయన దేవుడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు అని చెప్పబడుతుంది. దేవుడు ఒక్కడే. ఆ నరులకు యేసుకి ఆయన మధ్యవర్తి ఒక్కడు, ఆయన యేసుక్రీస్తు నరుడు. కాబట్టి ఆయన సర్వ మానవాళి పాపాలు పోవడానికి ఒక పరిశుద్ధ రక్తం అవసరమైన ఉన్నదని అనేకమైన గ్రంథాలలో, మత గ్రంథాలలో కూడా, అనేకమైన అన్ని గ్రంథాలలో కూడా, బైబిల్ పురాణాలలో కూడా చెప్పబడుతుంది. ఒక సర్వ మానవాళి పాపాలు పోవాలంటే పరిశుద్ధుని రక్తం అవసరమైంది. ఆ గొడ్ల యొక్క, ఈ మేకల యొక్క రక్తము మానవ యొక్క పాపములు తీసివేయటం అసాధ్యం. పాపములు ఇవన్నీ తీసివేయాలి. కాబట్టి ఏటేటాకు అవి పాపములు మళ్ళీ పాపం చేసి మళ్ళీ ఒక గోడను కానీ ఏదైనా పక్షిని కానీ వధించమంటున్నారు. అయితే మళ్ళీ పాపాలు చేసి మళ్ళీ కడగవేయడానికి ఈ పాపాలన్నిటి సంపూర్ణ సిద్ధి అంటే పాపాలు పోవడానికి పూర్తిగా సంపూర్ణ సిద్ధి కలగజేయలేకపోయింది. కాబట్టి పూర్తిగా శాశ్వతంగా పాపాలు పోవాలంటే ఆయనకు ఒక పరిశుద్ధిని రక్తమై అవసరమైనది. నా కుమారుని భూలోకాన్ని పంపించాలి. వారి పాపాలకు విమోచన, వారి శాశ్వతమైన విమోచన, శాశ్వతమైన రక్షణ నా కుమారులను మళ్ళా నా రప్పించుకోవాలంటున్నాడు. కాబట్టి నువ్వు ఈరోజు నా వాక్యం నా యొక్క వాక్యాన్ని విని కాకుండా నీ యొక్క శోధించి దాన్ని తర్కించి అన్ని తర్కించినట్లయితే మేలు కలుగు మార్గం ఏదో తెలుసుకుని తర్కించి పురాతనమైన మార్గాలను తర్కించుటి, మేలు కలుగు మార్గం ఏదో తెలుసుకొని అందులో నడువుడు అంటున్నాడు. సోదరి సోదరుడు, నువ్వు నిజమైన దేవుని తెలుసుకొని కోరుతున్నావు. అయితే ఈరోజు నువ్వు నిజమైన దేవుని తెలుసుకొని ఆయనలో ఉన్నట్లయితే నువ్వు నిన్ను నిత్య జీవంలో, నిత్య రాజ్యంలో నిన్ను శాశ్వతంగా ఆయన నీకు మరణాన్ని లేకుండా చేస్తానంటున్నాడు. కాబట్టి ఆత్మీయంగా దేవునితో సహవాసం కలిగి యుగ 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 యుగాలు ఆయనతో ఉండే విధంగా దేవుడు చేస్తాను అంటున్నాడు. ఈ యొక్క వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.